కూలిపోతున్న నాగచైతన్యతో ఉన్న మెమరీస్ని తిరిగి అందించిన సమంతకి ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన akkineni nagarjuna షాక్లో చైతన్య. అయితే ఇప్పటికే తెలిసిన విషయమే, సమంత నాగచైతన్య వీరిద్దరూ పెళ్లి ఫొటోస్ అలానే కలిసి ఉన్న ఫొటోస్ అన్నీ కూడా జరిగిపోతూ వస్తున్నాయి ఇంటర్నెట్లో. అయితే సమంత చైతన్య కలిసి ఎంతో గ్రాండ్గా పెళ్లి చేసుకున్న అండ్ కన్వెన్షన్ హాల్ రీసెంట్ కాలంలో అక్కినేని నాగార్జునది కూల్చివేస్తూ కనిపించేశారు. ఆ ప్రాపర్టీ నాదే అనే విషయం కోర్టులో వాదిస్తూ ఉన్నాను, ఇంకా ఆ కేసు పెండింగ్లో ఉంది, అయినప్పటికీ మీరు ఎలా ఎలా నా ఆస్తిని ధ్వంసం చేస్తారు అంటూ నాగార్జునయే కాదు కోడలు సమంత సైతం రంగంలోకి దిగుతూ తన బాలీవుడ్ పలుకుబడిని ఉపయోగిస్తూ అక్కినేని నాగార్జునకి భారీ సహాయాన్ని అందిస్తూ వచ్చేసింది. అయితే ఇప్పటికే నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ ట్రోలింగ్స్లో ఉన్నప్పటికీ సమంత మాత్రం చైతన్యతో ఉన్న మెమరీస్ని కాపాడుకుంటూ కనిపించడంతో నటింట ఈ వార్త వైరల్గా మారడమే కాదు, akkineni nagarjuna మనసు కూడా దోచేసుకుంది సమంత. ఇదే విషయం పైన నాగార్జున ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయారు శామ్ పైన.